హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ BaluKathula. మా ఊర్లో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తొమ్మిది రోజుల పండుగ. తీరొక్క పూలు తెచ్చి, బంతి పూలు, చామంతి పూలు, తంగేడు పూలు, రంగురంగుల పూలు తెచ్చి త్రికోణ ఆకారంలో పేర్చి అందులో గౌరమ్మను పెట్టి పూజించుకునే పండుగ. ఇక్కడ పెట్టారు చూడండి ఫ్రెండ్స్ బతుకమ్మలను. మహిళలు ఆటపాటలు ఆడడానికి సిద్ధమయ్యారు. బతుకమ్మ పండుగ తెలంగాణ అస్తిత్వానికి, సాంప్రదాయాలకు పుట్టినిల్లు. తెలంగాణ పండుగగా పిలువబడుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ప్రత్యేకంగా గుర్తించబడ్డ పండుగ. మహిళలకు ఎంతో ఇష్టమైన పండుగ. సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వస్తుంది. వర్షాకాలం ముగుస్తున్న తరుణంలో పూలు వికసిస్తాయి. చాలా ప్రకృతి సౌందర్యాన్ని తలపిస్తాయి. అందులో భాగంగా పూలను పూజించుకోవడం గొప్ప సాంప్రదాయం. వెయ్యేళ్ల చరిత్ర ఉన్న బతుకమ్మ పండుగ ప్రేమకు, స్నేహానికి, కష్ట సుఖాలు పంచుకొని బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని పాటలు పాడుకుంటా పూజిస్తారు. తొమ్మిది రోజులు అద్భుతంగా జరుపుకుంటారు. ఇది తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రత్యేక పాత్ర పోషించి ఖండాంతరాలు దాటింది బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ పూజించిన తర్వాత తీసుకుపోయి బావిలో కానీ నీటి ప్రవాహంలో కానీ వేస్తారు. చాలా చక్కటి గొప్ప సాంప్రదాయం తెలంగాణ పండుగ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you so much for watching.